కోపం, దీని గురించి పరిచయం చేయవలసిన అవసరం లేదు. కోపం ఉండాలి, ఎంత అవసరమో అంతే ఉండాలి తప్పించి అనవసరంగా అందరిపై ఎగిరితే దాని పర్యవసానం ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. మనం చిన్నప్పుడు వేమన పద్యాలు చదువుకున్నాం కదా, మనకందరికీ బాగా గుర్తుండే ఓ పద్యం ఉంటుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనే పద్యం మనమందరం చదువుకున్నాం కదా చిన్నప్పుడు. మితి మీరినంత వరకు కోపం మనకు మంచే చేస్తుంది. అదే కోపం మితిమీరితే అనార్థాలను తెచ్చిపెడుతుంది. విపరీతమైన కోపాన్ని ప్రదర్శించిన వాళ్ళు వెంటనే ఇకపై కోపం తెచ్చుకోకూడదు, ఎలాగైనా సరే కోపాన్ని జయించాలని అనుకుంటూ ఉంటారు కదా. కోపాన్ని జయించాలని ఎంత ప్రయత్నించినా అదుపులో ఉంచుకోలేక సతమతమవుతూ ఉంటారు చాలామంది. అయితే అలాంటి వారు తప్పనిసరిగా ఈ కథ వినాలి. Gautama Buddha చెప్పిన ఈ కథ వింటే కొంతవరకైనా కోపాన్ని జయించవచ్చు అంటారు. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Gautama Buddha తన శిష్యులతో కలిసి ఓ రోజు ఓ గ్రామానికి వెళ్తారు. అక్కడ ఆ గ్రామంలో ఓ వ్యక్తి ఎటువంటి కారణం లేకుండానే గౌతముడిని దూషిస్తాడు. ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ గౌతముడిని అవమానిస్తాడు. నోటి నుంచి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఎన్ని మాటలు అంటున్నా బుద్ధుడు మౌనంగా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. అస్సలు కోపం తెచ్చుకోడు. తిట్టి తిట్టి అలసిపోయిన సదరు వ్యక్తి, నేను నిన్ను ఇంతలా తిడుతున్నా నీకు ఎందుకు కోపం రావడం లేదు, పైగా తిడుతుంటే నవ్వుతున్నావు, నీకేమైనా పిచ్చా అని ప్రశ్నిస్తాడు ఆ వ్యక్తి. దానికి బుద్ధుడు చిరునవ్వుతో బదులిస్తాడు. మనిషికి మనం బహుమతి ఇవ్వాలని అనుకుంటాం, కానీ ఆ వ్యక్తి దానిని తీసుకోపోతే ఆ బహుమతి ఎవరి దగ్గర ఉంటుందో చెప్పండి అంటాడు. బుద్ధుడు అడిగిన ప్రశ్నకు ఆ కోపిష్టి బదులిస్తూ ఏమన్నాడో తెలుసా? ఎవరైతే బహుమతి ఇవ్వాలని అనుకుంటారో వారి వద్దనే ఉంటుంది అని అంటాడు. బుద్ధుడు మరోసారి చిరునవ్వు నవ్వుతూ, నువ్వు నన్ను తిడితే నేను దానిని స్వీకరించకపోతే ఆ కోపం నీ దగ్గరే ఉండిపోతుంది, నీ కోపం నీ దగ్గరే ఉంటే నాకెందుకు కోపం వస్తుంది అంటాడు. బుద్ధుడు చెప్పిన విషయాలు విని ఆ కోపిష్టి ఆలోచనలో పడతాడు. చివరకు బుద్ధుడు చెప్పింది నిజమే కదా అని చెప్పి ఆయనకు నమస్కరించి వెళ్ళిపోతాడు. ఇందులో ఉన్న నీతి ఏంటి అంటే, మన జీవితంలో ఎన్నో రకాలైన మనుషులు మనకి ఎదురవుతూ ఉంటారు. మనసులోని ప్రశాంతతను దెబ్బతీసేలాగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వారి మాటలను మనసుకు తీసుకోకుండా ఎల్లప్పుడూ చిరునవ్వులు నవ్వుతూ ఉంటే శత్రువులు కూడా మన జోలికి రావటానికి వెనకడుగు వేస్తారు. కాబట్టి ఎదుటివారు ఏం చెప్పినా అన్నిటినీ లోనికి తీసుకోకుండా అవసరమైన వాటిని మాత్రమే గ్రహించాలి, మిగతా వాటిని పరిత్యజించాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.